బుధ మహాదశ వరకు తెలుగులో వీడియోస్ చేశాము. ఈ మహాదశల సిరీస్లో ఇంకా కేతు మహాదశ, శుక్ర మహాదశ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి మెయిన్ దశలు అన్నమాట. సో కేతు మహాదశ సో కేతు మహాదశ గురించి అర్థం చేసుకోవాలంటే సో మీకు ఎవరికన్నా కేతువు ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు, ఇవన్నీ కూడా మీకు ఇంటర్నెట్లో దొరుకుతాయి. అవన్నీ నేను చెప్పాల్సిన పని లేదనమాట. తృతీయంలో కేతు ఉంటే ఏం జరుగుతుంది, ఆరులో ఉంటే ఏం జరుగుతుంది, అలాగే సప్తమంలో ఉంటే ఏం జరుగుతుంది. కాకపోతే కొన్ని ఇంపార్టెంట్ కాంబినేషన్స్, కంజక్షన్స్ నేను చెప్తాను, కొన్ని అన్నీ చెప్పకపోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ప్రతి మహాదశలో కూడా గ్రహతత్వం మీకు అర్థమయ్యే విధంగా ఒక అవుట్లుక్ ఇస్తున్నాను అనమాట. సో దాన్ని బట్టి ఆ దశని ఫస్ట్ సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. సో సో కేతు గురించి మాట్లాడితే కేతు మహాదశ ఎప్పుడు వస్తుంది మనకి? కేతు మహాదశ బుధ మహాదశ అయిన తర్వాత వస్తుంది. అంటే బుధ మహాదశకి శుక్ర మహాదశకి మధ్యలో ఉన్న దశ అనమాట ఇది. సో బేసికల్గా ఇది న్యూట్రల్ దశ. సో జనరల్గా ఏంటంటే కేతు మహాదశ అంటే మిగతా దశలతో పోలిస్తే ఎక్కువ యాక్షన్ ఉండదన్నమాట ఈ దశలో. అంటే అఫ్కోర్స్ కేంద్ర కోణాధిపతులతో, కర్మాధిపతులతో కనుక కేతువు కలిసి ఉంటే అప్పటికీ కూడా డైనమిక్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. సో జనరల్గా ఏంటంటే కేతువు అనేది గ్రహం దేనికి సంబంధించింది అంటే అది మోక్షానికి కారకుడై ఉన్నాడు మన కేతువు. అలాగే కేతువు ఏ విషయాలకి మెయిన్ సిగ్నిఫికేటరు. సో కేతువు ఛాయాగ్రహం మీకు అందరికీ తెలిసిందే. సో ఆయనకంటూ ఏ స్థానం కూడా లేదనమాట. ఆయన ఏ స్థానంలో ఉంటే, ఏ స్థానాధిపతితో కలిస్తే, ఏ స్థానాధిపతులతో చూడబడితే వాళ్ళ ఫలితాలు ఇస్తాడనమాట. సో అది కేతువులో ఉన్న ప్రత్యేకత. సో రాహు వచ్చేప్పటికీ ఆయన మొండెం లేని తల అయితే ఈయన తలలోనే మొండెం అనమాట కేతువు. సో ఈ కేతువు ఏ ఏ విషయాలకి కారకుడై ఉన్నాడు అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం కేతు మహాదశలోకి వెళ్లే ముందు. సో కేతువు పితామహుడు, అంటే తండ్రి తండ్రి మన ముత్తాత అనమాట. అలాగే కేతువు గణపతికి, దేవతాశక్తుల్లో గణపతికి, కాలభైరవుడికి ఆయన ఒక కార కారకుడై ఉన్నాడనమాట. అలాగే పెంపుడు జంతువులకి, తర్వాత తమో గుణానికి ఆయన తమోగుణ ప్రధానుడు కేతువు. తమో గుణం అంటే ఏంటంటే జనరల్గా ఈ సత్వ రజో తమో గుణాలు, ఈ మూడు గుణాలు ఉన్నాయన్నమాట. సో తమో గుణం అంటే దాన్ని చెప్పాలంటే అజ్ఞానం అని అనొచ్చు, ఇగ్నోరెన్స్ అనొచ్చు. సో ఈ కేతు దశలో ఈ కేతు ప్రభావం, కేతు ఉన్న స్థానం బట్టి, సో ఆయనకు ఆల్రెడీ ఈ తమో గుణాన్ని ఇచ్చారు కాబట్టి అలక్ష్యం, అజ్ఞానం, ఇగ్నోరెన్స్ అనే మూడు కూడా యాక్టివేట్ అవుతాయి. శ్రద్ధ, చొరవ, తర్వాత ధైర్యము, ఈ మూడు కూడా డియాక్టివేట్ అవుతాయి కేతు దశ వచ్చేప్పటికి. అలాగే కేతువు రకరకాల పుష్పజాతులకి, ఫలజాతులు జాత జాతులకి, అలాగే రకరకాల రంగులకి, చిత్ర విచిత్రమైన రంగులకి ఆయన కారకుడై ఉన్నాడు అనమాట. అలాగే కేతువుని మోడర్న్ ఎస్ట్రాలజర్స్ వైఫై ఇంటర్నెట్ కింద చెప్పారన్నమాట. అంటే మనం అనుకున్నాం కదా ఆయన ఛాయాగ్రహం ఒకటి వైఫై ఇంటర్నెట్కి, అది మనకి కనబడదు, బట్ మనం ఫీల్ అవ్వగలం కనెక్టివిటీ చెక్ చేసుకుని. సో బుధుడు మెయిన్ కమ్యూనికేటర్, మెసెంజర్ అయితే ఆ బుధుడి పక్కనే ఉన్నాడు అనమాట. బుధ దశ అయిన తర్వాత కేతు దశ వస్తుందన్నమాట. సో బుధుడు కమ్యూనికేట్ చేయడానికి ఎవరికి కమ్యూనికేట్ చేయాలి? శుక్రుడు అంటే ఈ జనజీవితం, ఈ ప్రపంచం అనమాట. బుధుడు శుక్రుడికి కమ్యూనికేట్ చేయడానికి ఆయనకి వైఫై ఇంటర్నెట్ కావాలన్నమాట, కనెక్టివిటీ కావాలి. ఆ కనెక్టివిటీనే కేతువు. ఎటువంటి కనెక్టివిటీ? కనబడని కన్ కనెక్టివిటీ అనమాట. It's not wide wide connectivity, it is a wireless connectivity. That is what Ketu is. అలాగే కేతువు ఇరిటేషన్ని, ఎలర్జీని కలగజేస్తాడనమాట కొన్ని రాసుల్లో. అలాగే కేతువు ఇల్యూజన్ని, భయాన్ని, ఏమీ ఉండదు అది భయపడుతూ ఉంటారు ఏదో ఉన్నట్టు, అదొకటి దానికి ఆయన సిగ్నిఫికేటర్ అయ్యాడు అనమాట. అలాగే మన లినేజ్కి ఇప్పుడు ఏ విధంగా పితామహుడు అన్నామో పితృదేవతలకి కేతు అని చెప్తారు, అందుకే మఖా నక్షత్రానికి పితృదేవత ఆధిపత్యం వచ్చిందనమాట. అలాగే మీరు అశ్విని నక్షత్రం వస్తే అన్నిటికన్నా ఫస్ట్ నక్షత్రం అది. అంటే ఏంటంటే మన పూర్వులకు సంబంధించింది ఎనర్జీ అనమాట. అలాగే కేతువు ఈ మూలా నక్షత్రానికి కూడా అధిపతి అయ్యటం వల్ల, మూలా నక్షత్రం అంటే రూటు, నేను ఆల్రెడీ చెప్పాను, ఈయన గణపతి మూలాధారానికి అధిపతి అయి ఉన్నాడు. సో ఈ ఈ ప్రతిబంధకాలు ఏవైతే కేతువు కలగజేస్తాడో దానికి సరైన ఈక్వల్ అండ్ ఆపోజిట్ ఫోర్స్ ఏంటంటే ఈ గణపతి ఫోర్స్ అనమాట. ఈ గణపతి ఆరాధన వల్ల మనకి అడ్డంకులు ఏ విధంగా తొలుగుతాయో అదేవిధంగా కేతు ఎనర్జీని మనం హ్యాండిల్ చేయాలంటే గణపతి యొక్క అనుగ్రహం అవసరము.
ఈ కేతు దశలో జనరల్గా మూలాధారంలో మార్పులు, మూలాధారంలో ప్రకంపనలు, మూలాధారానికి సంబంధించిన కొన్ని వైబ్రేషన్స్ ఈ యొక్క జాతకుడు ఫీల్ అవుతాడు అనమాట. అంటే స్పిరిచువల్గా ఉన్న వాళ్ళకి, ఉపాసకులకి కేతు మహాదశ చాలా ఇంపార్టెంట్ దశ అనమాట. ఎంతో అర్థం ఉంది దానికి. మెటీరియల్ సైడు అచీవ్మెంట్స్కి కేతు మహాదశ it's not easy అనమాట. ఆ ఎనర్జీ అంటే అది ఒక ప్యాసివ్ ఎనర్జీ అనమాట. కేతువు ఏ ఇనిషియేషన్ ఆయన తీసుకోడు అనమాట, తీసుకొని ఇవ్వడు అనమాట. సో తర్వాత కేతువు పితృకర్మలకి కారకుడై ఉన్నాడు అనమాట. అలాగే మన క్షేత్రాల్లో, పుణ్యక్షేత్రాల్లో తీర్థస్నానాలకు కూడా కారకుడై ఉన్నాడు అనమాట. దశమ స్థానానికి కేతు సంబంధం ఉంటే పితృకర్మ చేయటం, అలాగే ఈ యొక్క నదీ సంగమాల్లో స్నానాలు చేయటం, పవిత్ర స్నానాలు చేయటము, ఇవన్నీ కూడా కేతువు చూపిస్తాడనమాట. అలాగే కేతువు పంచమ భాగ్యానికి కానీ నవమ భాగ్యస్థానానికి కానీ కనెక్షన్ ఉంటే ఒక ఒక రిలీజియస్, ఒక సిస్టమాటిక్ పర్సన్ కింద చేస్తాడనమాట. సో కేతువు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో ఒక ఇల్యూజన్ ఉంటుందన్నమాట. సపోజ్ ఒక స్త్రీకి చతుర్థంలో కేతువు ఉన్నాడు అనుకోండి. సో చతుర్థంలో కేతువు ఉంటే ఇక వాళ్ళకి ఇల్లు అనేది ఒక పిచ్ అనమాట, చాదస్తం. ఆ ఇల్లు నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, ఎవరిని టాలరేట్ చేయదు ఆ స్త్రీ, ఆ గృహిణి, చతుర్థంలో కేతు ఉన్న స్త్రీ. అలాగే వాహనం, వాళ్ళ వాహనం మీద చిన్న మచ్చ కూడా పడకూడదు, దుమ్ము కూడా పడకూడదు. అంటే అది ఎలా ఉంటుందంటే అంటే టూ మచ్ ఇదనమాట. ఒకప్పుడు అది ఒక చాదస్తం, చికాకులా అనిపిస్తుంది అవతల వ్యక్తికి. అంటే ఇటువంటి ట్రైట్స్, ఇటువంటి క్యారెక్టర్ని క్రియేట్ చేస్తాడు అనమాట కేతువు. సో రాహు ఏమో ప్రపంచం వైపు మనని డ్రిఫ్ట్ చేస్తే కేతువు ఒక విరాగాన్ని విసుగు ఇచ్చి ఆధ్యాత్మిక వైపు మనం మళ్ళిస్తాడనమాట. సో కేతువుకి ఖచ్చితంగా గురువు యొక్క కనెక్షన్ ఉండాలన్నమాట ఆధ్యాత్మికంగా మనిషి ఎదగాలంటే. ఎందుకంటే కేతువు మోక్షకారకుడై ఉన్నాడు ఇక్కడ. అదే మోక్షం ఊరికి రాదు కదా, ఫస్ట్ కర్మ చేయాలి. సో కర్మను ఎవరు నిర్దేశిస్తారు? శని నిర్దేశిస్తాడు కర్మని. ఎందుకంటే కాలచక్రం నుంచి ఆయనకి దశమ ఏకాదశ స్థానాలు రెండూ ఉన్నాయి. కర్మము కర్మఫలము రెండు కూడా శనిస్తున్నాడు. సరే, కర్మ చేస్తారండి, కర్మఫలం ఉంది, ప్లస్ మైనస్, దాన్ని అనుభవించాలి. ఇప్పుడు తర్వాత బుధ మహాదశ. బుధుడెవరు? మెసెంజర్ ఆయన.
ఏం మెసెంజరు, ఏ విధమైన మెసెంజర్ అయినా? ఓకే, ఈయన శని లిస్ట్ ఇచ్చాడండి, ఈయనకి ఈ పనులు చేశాడు, ఈ పనులు ఆగిపోయినాయండి, ఈయన చేయలేకపోయాడు, ఆయన వల్ల కాలేదు, ఆయన చాలా ఇబ్బందులు పెట్టాడు ఈయన్ని, ఏలినాటి శని రూపంలో, అర్ధాష్టమ శని రూపంలో ఈయన ఏమైనా తెలుసుకుంటాడేమని. ఈయన సగమే తెలుసుకున్నాడు, కొన్ని కర్మలు వదిలేశాడు, కొన్ని కర్మలు పూర్తి అవ్వలేదు, కొన్ని కొన్ని కర్మలు ఫలించలేదు. సో కేసు బుధుడికి వస్తుంది. సో బుధుడు ఏంటి? ఆయన తృతీయ షష్టాధిపతి. సో షష్టాధిపతి షష్టాధిపత్యం అంటే ఏంటి? శత్రుశోషం, రుణశేషం, కర్మశేషం, ప్రారబ్ధం. తృతీయ స్థానం ఏంటి? మన ఇనిషియేషన్ తీసుకుని చేసే కర్మల కర్మలకు కావాల్సిన ఎనర్జీని తృతీయ స్థానం ఇస్తుంది. బుధుడు ఏం చేస్తాడు? ఆ బుద్ధినిస్తాడు, ఆ కాన్షియస్నెస్ని, ఇంటెలిజెన్స్ని. అంటే మనం ఎక్కడ తప్పు చేసాము, దేనివల్ల మనం ఈరోజు సఫర్ అవుతున్నాము. తర్వాత బుధుడు వ్యాపార ధోరణి, వ్యాపార దక్షతను ఇస్తాడు. ఎందుకంటే శని టైంలో మనం తెలుసుకోలేకపోయాం, శరీరం మందమైపోయింది, బుద్ధి మందమైపోయింది, ఓన్లీ కాయ కష్టం చేసాము, తెలివితేటలు ఉపయోగించలేదు. ఆ బుధుడు వచ్చేప్పటికి ఆ తెలివి యాక్టివేట్ అయింది. ఇప్పుడు తెలుస్తోంది ఎక్కడ తప్పు చేసామో. ఓకే, ఆయన బుధుడు. తర్వాత దశ ఏంటి? కేతు దశ. ఆ కేతు దశకి ఈయన ప్రిపరేషన్స్ చేస్తూ చేయిస్తూ ఉంటాడు జాతకుడి చేత. ఆ శని మహాదశలో మిగిలిన కర్మలు, శని మహాదశ నుంచి ఫార్వర్డ్ అయిన కర్మలు, అలాగే ప్రారంధ కర్మలు, ఇవన్నీ కూడా చేయిస్తాడనమాట. ఆ తృతీయ స్థానంతో, తృతీయ స్థానాధిపత్యం వల్ల ఆ ఇనిషియేషను, ఆ చేసే చొరవనిస్తాడు. ఆ షష్టాధిపత్యం వల్ల వాటిని, ఆ శేషాలని, కర్మశేషాలని నివృత్తి చేసుకునే అవకాశం బుధమహాదశ ఇస్తాడు. తర్వాత అయిపోయిందండి, ఏమండి కర్మ చేశాడు, కర్మఫలం వచ్చింది, ప్లస్ మైనస్. తర్వాత బుధమహాదశ, బుధమహాదశలో దానికి సంబంధించిన చేసాడు, బ్యాలెన్స్ జీరో, ఇప్పుడు నో ప్లస్ నో మైనస్. ఆ రిపోర్ట్ కేతు దగ్గరికి వెళ్తుంది. మనం మరణించిన తర్వాత మన యొక్క లెక్కలు చూసే ఆయన కూడా చిత్రగుప్తుడు కూడా కేతుగణంలోకే వస్తాడు. ఆ కేతు కేతు దగ్గరికి వచ్చేవాడు ఫైనల్ రిపోర్ట్ వస్తుందన్నమాట. కేతు అంటే ఏంటి? పాస్ట్, గతం. ఓకే, పాస్ట్ రిపోర్ట్ వస్తుంది కేతు దశ అంటే. Your past report, your past deeds, they are in focus for review.
ఆ బుధుడు ఏంటి, చాలా తెలివైన వాడు ఆయన, చాలా చక్కగా మొత్తం అంతా, ఎందుకంటే ఆయన థర్డ్ హౌస్ కాబట్టి పబ్లిషింగు, డ్రాఫ్టింగు, రైటింగు, తర్వాత ఆయన థర్డ్ ఆయన న్యాచురల్ జెమినీకి అధిపతి కాబట్టి కమ్యూనికేషన్ కాబట్టి బ్రహ్మాండంగా అంతా కూడా రెడీగా పెడతాడు డేటా అంతా కూడా. ఆయన చిత్రగుప్తుడికి ఇస్తాడు, కేతువు రీడ్ చేస్తాడనమాట. ఆయన చిత్రగుప్తుడు రీడ్ చేస్తాడు, ఆహా ఈ జాతకుడు ఇలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు. ఎందుకని ఇది క్లోజర్ టైం అన్ని కర్మలకి కూడా. కేతు దశ అంటే వైండప్ టైము, కొత్త కర్మలు తీసుకునే టైం కాదు. అంటే నేను జనరల్గా చెప్తున్నాను. కొన్ని కొన్ని కేసెస్లో కేతు మహాదశలో ఉద్యోగం చేసిన వాళ్ళు ఉన్నారు, కేతు మహాదశలో వివాహం అయిన వాళ్ళు ఉన్నారు. ఇది సో ఇవన్నీ కూడా కొద్ది స్పెషల్ కేసెస్ అనమాట. అదే కేతు అంటే ఏంటంటే పాస్ట్, గతం. మీరు గతం గురించి ఆలో గతంలో చేసిన కర్మలు, వాటి యొక్క పర్యవసానాలు గురించి ఆలోచించి మీ యొక్క మనస్సుని, బుద్ధిని, ఆత్మని ఆధ్యాత్మికం వైపు మళ్లించుకోవడానికి ఒక గొప్ప టైం అనమాట కేతు అనేది. అలాగే ధార్మికంగా ఉండడానికి, ధార్మిక కర్మలు చేయడానికి. ఆయన తమోగుణ ప్రధానుడు, ఆయన ఏమి యాక్షన్ తీసుకోడు అంటే అని అని అనుకోవద్దు. కొన్ని కొన్ని స్థానాల్లో ఆయన కుజుడు కన్నా బలవంతుడు. ఎందుకంటే ఆయన్ని రౌద్రం, రౌద్రాత్మకం, ఘోరం అని చెప్పారు. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం త్వం కేతుం ప్రణమామ్యహం. రౌద్రంగా ఉంటాడు, రౌద్రాత్మకం ఆ యొక్క స్వరూపం కలిగిన వాడు. ఘోరం, ఘోరం అంటే ఏంటి? హింస చేసేవాడు. ఎప్పుడు చేస్తాడు హింస? ఆ పాపగ్రహాలతో సంబంధం ఉన్నప్పుడు. కేతు ఆయన అంతటా ఆయన ఏమీ చేయడు. కేతువు కుజుడితో గాని పాపులతో కలిసి ఆరో స్థానంలో ఉన్నారనుకోండి, ఆ జాతకుడికి డెడ్లీ ఎనిమీస్ ఉంటారు, ప్రమాదకరమైన ఎనిమీస్ని డీల్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు కంటికి కనబడరు, వాళ్ళు ఏం చేస్తారో వీళ్ళకి తెలియదు కదా, వాళ్ళ గురించి వరి అవుతూ ఉంటారు, ఫైట్ చేస్తారు వీళ్ళు కదా, వాళ్ళతో లాంగ్ బ్యాటిల్స్ ఉంటాయి. అలాగే కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నారు. కేతువు ద్వితీయ స్థానంలో ఉంటే ఎట్లా ఉంటుందంటే చాలా వైవిధ్యంగా మాట్లాడతారు వీళ్ళు, ఎప్పుడు ఫన్ చేస్తూ ఉంటారు. కేతువు ఇమ్మెచ్యూరిటీని కూడా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో పెట్ యానిమల్స్ ఉన్నాయి, పెట్ యానిమల్స్ కేతు అని చెప్పాను. పెట్ యానిమల్స్ అంటే ఏంటి? They have limited capabilities, limited intelligence. మన చిన్నపిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తామో పెట్ యానిమల్ కూడా అలాగే ట్రీట్ చేస్తాము. సో ఈ కేతు గ్రహం అనేది అదనమాట. ఆ ఇమ్మెచ్యూరిటీని తీసుకొస్తాడు ఆయన ఏ రాశిలో ఉన్నా సరే. దానివల్ల ఆ రాశి ఇన్యాక్టివ్ అవుతుంది.
ఆయన ఏమి చేయడు, చేయనివ్వడు. ఎందుకు చేయనివ్వడు? గతం అనమాట. ఈ గతం వీళ్ళని బాధిస్తూ ఉంటుంది. దశమ స్థానానికి కేతు సంబంధం ఉందనుకోండి, ఆ కర్మను వదిలిపెట్టేస్తాడు ఆయన, ఆ జాతకుడు చేయాల్సిన ఉద్యోగాన్ని. అలా సప్తమాధిపతి కేతు సంబంధం ఉందనుకోండి, ఎక్కడో ఏదో బిజినెస్లో తేడా వచ్చి ఇంక దాని మీద విరక్తి వచ్చేస్తున్నాడు, ఆ బిజినెస్ వదిలిపెట్టేస్తాడు, మళ్ళీ న్యూ స్టార్ట్. కేతువుని ఈ యొక్క ఛాయాగ్రహాలు మనం అర్థం చేసుకోవాలంటే ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలతో చూడబడుతున్నాయి, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాయి అనే దాన్ని బట్టి. ఎందుకంటే వీళ్ళంతా ఏజెంట్స్ అనమాట, కెటలిస్టులు యాక్చువల్ గ్రహాలకి. వీళ్ళంతా వీళ్ళు ఏమీ చేయరు. సపోజ్ వ్యక్తి కేతు మహాదశ నడుస్తుంది, కేతు మహాదశ యాక్టివేట్ అయింది, ఆయన కెరీర్లో ఉన్నాడు, ఉద్యోగంలో ఉన్నాడు అంటే ఏంటి, ఆయన దశమాధిపతికో లేకపోతే దశాంశ దశాంశలో కర్మకారకుడైన శనికి కేతు సంబంధం ఉండబట్టో స్టిల్ కంటిన్యూ అవుతుంది ఆ ఉద్యోగం. కాకపోతే ఎలా చేస్తాడు, అంత ముందు చేసినట్టు చేయడు ఉద్యోగం, ఇప్పుడు అంటే అంటున్నట్టుగా చేస్తాడు చేసే కర్మని. ఇమ్మెచ్యూరిటీ అంతా మెటీరియల్ సైడ్ చూపిస్తాడు, మెచ్యూరిటీ అంతా స్పిరిచువల్ సైడ్ చూపిస్తాడు. అట్లాంటి గ్రహం కేతు అనమాట. అందుకే కేతు దశని నేను ఎప్పుడు చెప్తాను, కేతు దశ యాక్టివేట్ అయింది అంటే మాత్రం ఆధ్యాత్మికంగా మారిపోండి, ఆధ్యాత్మికం వైపు మరలిపోండి. మీరు ఇంకా వ్యాపారం చేయాలి, సంపాదించాలి అనే యాటిట్యూడ్ పక్కన పెట్టండి. అంటే అందరికీ ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. కొంతమందికి ఏంటంటే కేతు మహాదశలో డబ్బులు సంపా కేతు మహాదశలో కెరీర్ ఎస్టాబ్లిష్ చేయాల్సి వస్తుంది. కొద్దిగా అది కష్టమైన టైం అది, ఎందుకంటే ఆ ఎనర్జీని సరిగ్గా వీళ్ళు మౌల్డ్ చేసుకోవాలి. ఆ మెటీరియల్ సక్సెస్ అంత ఈజీగా ఇవ్వడు కేతువు, ఆయన కేంద్ర కాణాధిపతులతోనో లేకపోతే ధర్మకర్మాధిపతులతో కానీ కలిస్తే తప్ప. అంటే ఈ కేతువుని ఎందుకు ఇక్కడ పెట్టారు దశా సిస్టంలో? ఆయన ఈ దశా సిస్టంలో ఆయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి? సో గురువు వచ్చేప్పటికి కాలచక్రానికి భాగ్య వ్యయాధిపతి అవటం వల్ల భాగ్యం అంటే ధర్మాన్ని చూపిస్తుంది. బాబు ఆ గురు మహాదశలో నువ్వు చేయవలసిన ఇది, నువ్వు నీ పూర్వులు వీళ్ళు, నీ గురువు వీళ్ళు, ఆయనే నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి వచ్చాడు ఈ దశలో. సో ఈ ఎనర్జీని ఉపయోగించుకుని నువ్వు నీ లైఫ్ నువ్వు ఎక్స్పాండ్ చేసుకో, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళని గురువు అంటాడు. ఏదైనా అవసరం అయితే నాకు చెప్పు అంటాడు గురువు. అంటే గురు మహాదశ అంతా కూడా గైడెన్స్ మీద ఉంటుందన్నమాట అంతా. శని వచ్చేప్పటికీ ఓకే అయిపోయింది, ఇంకా నిన్ను లాలించేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఈ మిగిలింది, నువ్వు ఒళ్ళు వంచి పని చేయాలి. ఇప్పుడు ధర్మం అనేది లేదు ఇక్కడ, కర్మమే ఇంపార్టెంట్. ఎందుకంటే కర్మ శని దశమాధిపత్యం వచ్చింది శనికి, అలాగే లెవెన్త్ హౌస్ లార్డ్షిప్ కూడా వచ్చింది. అంటే నువ్వు ఇంకా ధర్మం అని మాట్లాడద్దు. ఆయన పెద్ద ఆయన గురువు చెప్పాడు, పాతకాలపు మనిషి ఆయన, గుడికెళ్తే పనులు అవుతాయి, ఇప్పుడు గుడికెళ్తే పనులు అవ్వవు, నువ్వు కదలాలి, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, అప్పుడు నీకు వస్తుంది యోగం అంటాడు శని. అయిపోయింది.
తర్వాత బుధుడు ఏం చేస్తాడు? ఆయన దగ్గర తర్కం అనమాట, ఆయన దగ్గర ఇంటెలిజెన్స్ ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. ఆ ఓకే, ఇప్పటివరకు మనం చాలా కష్టించాము, అయినా సరే మనకి బుద్ధి రాలేదు, ఇప్పుడు వచ్చింది బుద్ధి. ఈ బుధ బుద్ధ వచ్చిన తర్వాత అంటే చేసే పనిని ఒళ్ళు పెట్టి చేయటం కాదు, బుర్ర పెట్టి చేయాలి మనం అని తెలుసుకుంటాడు బుధ మహాదశలో. సో కేతు వచ్చేప్పటికి న్యూట్రల్ స్టేటు, ఇక విసిగిపోయి ఉంటాడు. ఎందుకంటే బుద్ధి రకరకాలుగా రూపాంతరం చెందుతుంది బుధ మహాదశలో. అనేక రకాల ప్రాబ్లమ్స్, అనేక రకాల ఇవి చూస్తాడు మనిషి. అంటే బుధ మహాదశలో బుధుడు రిచెస్కి, తర్వాత కెరీర్కి, తర్వాత అదర్ ఆర్టిస్టిక్ పర్స్యూట్స్కి అన్నిటికీ మంచిది బుధ మహాదశ. ట్రేడింగ్కి, బిజినెస్కి, వీటికన్నిటికీ కూడా యోగిస్తాడు. కాకపోతే మాత్రం ఈ బుద్ధి రకరకాలైన పరివర్తనలు చెందుతుంది ఈ బుధ మహాదశలో. విసిగిపోతాడు మనిషికి, వైరాగ్యం వచ్చేస్తుంది. అది అదే కేతు అంటే. ఇక finally the person ends up with Ketu. అది జాగ్రత్తగా మేనేజ్ చేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది శుక్ర మహాదశ. ఎందుకంటే శుక్రుడంతా సెలబ్రేషను, శుక్రుడంతా ఎంజాయ్మెంటు, శుక్రుడంతా వెల్త్, శుక్రుడంతా స్త్రీభోగం, శుక్రుడంతా రిలేషన్షిప్స్, శుక్రుడంతా ఏంటంటే కేతువులాగా ఐసోలేషన్ కాదు. Get together, go along with people and enjoy, exploring places, vacation. So శుక్రమహాదశకి ముందు ఈ కేతు మహాదశ రావడానికి కారణం అదే. ఎందుకంటే మనిషిని మళ్ళీ మళ్ళీ సిస్టమ్ని రీస్టార్ట్ చేసి పెడుతుంది అనమాట కేతు మహాదశ. ఒకసారి ఆ అలసిపోయిన మనస్సుకి ఒకసారి పాస్ అనమాట. ఓ సిస్టమ్ ఇన్ఫెక్ట్ అయిపోయింది, వైరస్ కొట్టేసింది, ముందు దీన్ని రీస్టార్ట్ చేయాలి, దీన్ని సంస్కరించాలి. అప్పుడు మనం ప్లే చేద్దాం గేమ్స్ కానీ మూవీస్ కానీ, అప్పుడు ఎంజాయ్ చేద్దాం. ఈ సిస్టమ్ పనిచేయదు ఎంజాయ్ చేయడానికి అంటాడు కేతువు. సో ఫ్రెండ్స్, ఇది నా అనాలిసిస్ కేతు మహాదశ గురించి. మీకు ఈ అనాలిసిస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.